ఇంత ఖర్చు పెడుతున్నాం, స్కూల్స్ అన్ని రినోవేట్ చేస్తున్నాం. మన Chittoor డిస్టిక్లో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి మొత్తం, ఎంతమంది టీచర్స్ ఉన్నారు, ఎంతమంది పిల్లలు చదువుతున్నారు, టోటల్ టీచర్కును పిల్లలకి ఉన్న నిష్పత్తి ఏంటి? నాకు తెలిసి నేను కొన్ని స్కూల్స్కి వెళ్ళాను, ఇరవై మంది ఉంటున్నారు, ఇద్దరు టీచర్స్. దానిలో ఐదో తరగతిలోనే పది పది మంది ఉంటారు. కింద అడ్మిషన్ జరగదు, ఈ పది మంది బయటికి వెళ్ళిపోతారు, దానిలో పది మందే ఉంటారు. ఇంకా ఈ పిల్లలంతా బయట స్కూల్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారు. దీనికి కారణాలు ఏంటి? మనం ఎందుకు మన టీచర్స్, మన రాష్ట్రంలో మూడు లక్షల మంది టీచర్స్ ఉన్నారు, ఇన్ని వేల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాం దీని మీద. ఈ పేద పిల్లలకు కానీ లేకపోతే ఎవరైనా పిల్లలకి మన గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు నిష్పత్తి తగ్గిపోతుంది? నిన్న కూడా మనం స్కూల్కి వెళ్ళాము, కన్నాన్ స్కూల్కి, నూట యాభై మంది ఉన్నారు. మన అందరికీ తెలుసు, మన అంతకుముందు ఒక స్కూల్ ఒక క్లాసులో రెండు మూడు సెక్షన్లు ఉండేవి మా టైంలో, సీటు దొరికేది కాదు గవర్నమెంట్ స్కూల్లో. ఇప్పుడు ఒక సెక్షన్ ఉంది, సెక్షన్లో ఇరవై మంది ఉంటున్నారు. మన ఖర్చు మాత్రం బ్రహ్మాండంగా పెడుతున్నాం. ఇది మన మనం అంత కష్టపడిన ఖర్చు. దాన్ని ఎక్కడ లోపం ఉంది మీరు నాకు ఆ డేటా ఇవ్వండి, నేను హానరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి పెడతాను. ఇది పెట్టి స్కూల్లో పిల్లలు లేరని స్కూల్ని క్యాన్సిల్ చేసి టీచర్ ఉద్యోగాలు తీయటం కాకుండా పిల్లల్ని మనం ఎట్లా అట్రాక్ట్ చేస్తాం, టెక్నాలజీ ఎక్కడ పెంచుకుంటాం, విద్యా బోధనలో ఏం చేసినా పిల్లలు అక్కడ పోకుండా మన దగ్గరకు వస్తారు. మన దగ్గర బిల్డింగ్లు ఉన్నాయి, ఆట స్థలాలు ఉన్నాయి, యూనిఫామ్ ఉంది, క్రాఫ్ట్ టీచర్లు ఉంటారు, డ్రాయింగ్ టీచర్లు ఉంటారు, పీఈటీ టీచర్లు ఉంటారు. అక్కడ షెడ్ ఉంటుంది బయట కాన్వెంట్లో, అక్కడ ఏమీ ఉండదు అసలు. క్రాఫ్ట్ టీచర్ ఉండడు, డ్రాయింగ్ టీచర్ ఉండడు, స్పోర్ట్స్ పీఈటీ టీచర్ కూడా ఉండడు. పిల్లలకు కావాల్సిన పూర్తి అభివృద్ధి ఏమో ఇక్కడ జరుగుతుందనే అవకాశం ఉంటే అభివృద్ధి లేని చోట డబ్బులు కట్టిపోతున్నారు. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషను, స్కూల్ ఇస్తాము, యూనిఫామ్ ఇస్తాము, పుస్తకాలు ఇస్తున్నాం,
స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇస్తున్నారు.
స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇస్తున్నాం. కానీ పిల్లల అడ్మిషన్ తగ్గిపోతుంది. ఎక్కడ లోపం ఉందో మనం కానీ వస్తే మా డిస్ట్రిక్ట్లో ఇంత మిజరబుల్గా ఉంది, మీరు దాన్ని కల్పించండి. మనం ఎంతసేపటికి ఏమి ఇస్తున్నాం, భోజనం పెడుతున్నామా, ఎంతమందికి పెడుతున్నాం భోజనం, ఇరవై మందికి పెడుతున్నామా, యాభై మందికి పెడుతున్నామా, ఈ కోట్లు ఖర్చు అయింది. యూనిఫామ్ వస్తుంది, కిట్స్ వస్తుంది, ఎవరికి ఇస్తున్నాం? మనకి ఎక్కడో కనపడే ఒక స్కూల్, రెండు స్కూల్ కనపడుతుంది. ఒకసారి మండలాలకి, విలేజెస్కి వెళ్ళిపోయింది. ఇద్దరు టీచర్లు ఎదురెదురు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. టీచర్ లోపం ఉందా, సరిగ్గా చెప్పలేకపోతున్నారా, అప్డేట్ చేసుకోవట్లేదా, సెల్ ఫోన్ల ప్రభావం ఎక్కువైందా? దయచేసి ఇవన్నీ చూసి నాకు డేటా ఇవ్వండి. నేను మినిస్టర్ గారికి చెప్పి దీన్ని ఇంకా బలోపేతం చేసి ఈ స్కూల్ని స్ట్రెంగ్తన్ చేద్దాం.